గత 108 రోజులుగా లగ్డారం పెద్ద చెరువు వద్ద ఏర్పాటు చేసిన కంకర క్రషర్ను నిలిపివేయాలని దీక్ష చేస్తున్న గ్రామస్తులకు మద్దతు తెలిపిన నవభారత్ నిర్మాణ్ యువసేన అధ్యక్షుడు మెట్టు శ్రీధర్, పర్యావరణ పరిరక్షణ కార్యకర్తలు రామారావు, సతీష్, గణేష్ సంఘీభావం తెలిపారు. ఇప్పటికే గ్రామ పరిసర ప్రాంతాల్లో అనేక క్రషర్లు ఏర్పాటు చేశారని, అయితే చెరువు వద్ద ఏర్పాటు చేసిన క్రషర్ కారణంగా చెరువు పైన ఆధారపడి పంటలు పండిస్తున్న రైతులు నష్టపోవడమే కాక భూగర్భ జలాలు అడుగంటి గ్రామం ఎడారిగా మారే ప్రమాదం ఉందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మెట్టు శ్రీధర్ మాట్లాడుతూ ఇష్టారీతిన కంకర మిషన్లను ఏర్పాటు చేసి పర్యావరణానికి హాని కలిగిస్తే భవిష్యత్ తరాల జీవనం ఆగమ్య గోచరంగా మారుతోందని, మానవతా దృక్పథంతో ఆలోచించి ఆ క్రషర్ పనులను ఆపివేయాలని ఆయన కోరారు. ఇప్పటికే గ్రామస్తులు అనేక ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారని, ఇళ్లకు పగులు వస్తున్నాయని, వాల్టా మరియు ఎన్జిటి చట్టాలకు తూట్లు పొడిచే విధంగా అధికారులు, యాజమాన్యం వ్యవహరిస్తున్నారన్నారు. క్రషర్ల ఏర్పాటు విషయంలో పునరాలోచించుకోవాలని, స్థానిక ప్రజాప్రతినిధులు కలుగజేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కావలి వీరేశం, శ్రీకాంత్, మహేందర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, గోపాల్ రెడ్డి, సత్యనారాయణ, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను మెట్టు శ్రీధర్. మరి లగ్డారం గ్రామంలో మరి కనీ విని ఎరగని రీతిలో నిర్విరామంగా గత 108 రోజులుగా మరి గ్రామాన్ని కాపాడుకోవాలి, కేఎస్ఆర్ మైనింగ్ బారి నుండి మరి పెద్ద చెరువును కాపాడాలనే ఉద్దేశంతో మరి గ్రామస్తుల ఆధ్వర్యంలో వీరేశన్న మన శ్రీకాంత్జీ ఆధ్వర్యంలో మరి నిర్విరామంగా ఈ సమ్మె జరుగుతూ ఉన్నది. మరి నేను 11 రోజుల వాళ్ళు సమ్మె చేసిన 11 రోజులకు విజిట్ చేసుకోవడం జరిగింది. మరి మేము గిట కొంతమందితో మాట్లాడడం జరిగింది. అయితే మరి ఈ పోరాటాన్ని గమనించిన కొంతమంది మరి సోషల్ యాక్టివిస్టులు వచ్చి వీళ్ళకి మద్దతు తెలపాలని చెప్పి మరి ఈ అంశాన్ని పై స్థాయి అధికారుల వరకు తీసుకెళ్ళినా వాళ్ళు వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ నిర్వహించిన మరి ఎటువంటి రిపోర్టు ఇవ్వకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం అనేది మరి చాలా దుర్మార్గం. మరి అలా మనం చూస్తూ ఉంటే జైల్లో ఉరిశిక్ష పడ్డ వ్యక్తికి నీ ఆఖరి కోరిక ఏందిరా బాబు అని అడిగేంత గొప్ప ప్రజాస్వామ్య దేశంలో బతుకుతున్న మనము మరి ఒక 500-600 మంది జనాభా కలిగి ఒక 500-600 ఎకరాలు ఆ చెరువు కింద సాగు జరుగుతున్నప్పటికీ మరి ఆ చెరువు కళ్ళ ముంగట మరి కలుషితమై నాశనమైతుంది మొర్రు అని మొత్తుకున్నా వాళ్ళ గొంతులు వినడానికి సిద్ధంగా లేని ఈ ప్రజాప్రతినిధులను చూస్తూ ఉంటే చాలా సిగ్గు అనిపిస్తూ ఉన్నది. మరి ఎలా ఈ పర్యావరణాన్ని ఇట్లనే నాశనం చేసుకుంటా పోయి మరి రేపు భవిష్యత్తు తరాలకు ఏం సమాధానం ఇస్తారని చెప్పి స్థానిక ప్రజాప్రతినిధులు, రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలే. ఇప్పటికైనా మరి మీకు నిజంగా మానవత్వం అనేది ఉండి ప్రజల పైన ఏమాత్రం ప్రేమ ఉన్నా, మరి ఈ దేశ రాజ్యాంగం పైన మీకు ఏమాత్రం గౌరవం ఉన్నా, మరి రాజ్యాంగం కల్పించిన జీవించే హక్కు ఇక్కడ హరించబడుతూ ఉన్నది. మరి క్రషర్ల ద్వారా అనేక మంది ప్రజలు రోగాల బారిన పడి ఆరోగ్యాలు నాశనమవుతా ఉన్నాయి, కాలుష్యం జరుగుతూ ఉన్నది. ఇప్పటికైనా మరి ఈ యంత్రాంగం సిగ్గు తెచ్చుకొని ఈ ప్రజల బాధను అర్థం చేసుకొని ఆ మైనింగ్ కేఎస్ఆర్ మైనింగ్ అనుమతులను రద్దు చేయాలని చెప్పి మరి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. లేదంటే బిడ్డ రాబోయేది ఎలక్షన్లు ఇంకా 6 నెలలు ఉన్నాయి. మరి ఈ గ్రామస్తులతోని 1000 నామినేషన్లు, ఎమ్మెల్యే నామినేషన్లు 1000 బాజాప్తా ఏపిస్తాం ఈ గ్రామ ప్రజలను చైతన్యపరిచి అని చెప్పి గిట నేను హెచ్చరిస్తా ఉన్నా. మరి ఇప్పటికైనా కానీ మరి ఆ కేఎస్ఆర్ మైనింగ్ పైన సివియర్ యాక్షన్ తీసుకొని దాన్ని రద్దు చేయాలని చెప్పి నేను డిమాండ్.